నమస్తే అండి, welcome to Laxmi's Vlogs and Tips. ఈరోజు మనం చెవులు క్లీన్ చేసుకోవటానికి ఇయర్ బడ్స్ వాడుతూ ఉంటాం కదా. ఈ ఇయర్ బడ్స్ని చెవులు క్లీన్ చేసుకోవటానికి మాత్రమే కాకుండా ఇంకా చాలా రకాలుగా ఉపయోగించుకునే చిన్న చిన్న టిప్స్ అన్నమాట ఇవి. ఇలాంటి లామినేషన్ పటాలు ఏమైనా ఉంటే మనం పూజా మందిరంలో పెట్టుకుంటూ ఉంటాం. వీటికి వెనక వైపు స్టాండ్ ఉంటుంది కాబట్టి స్టాండ్ మీద నిలబెట్టేస్తూ ఉంటాం. ఇలాంటి పటాలకి పువ్వులు పెట్టినప్పుడు గోడ సపోర్టు ఏది ఉండదు కాబట్టి పువ్వులు పెట్టగానే కింద పడిపోతాయి అన్నమాట. కాసేపు ఉన్నా సరే మళ్ళీ తర్వాత కింద పడిపోతూ ఉంటాయి. పువ్వు కింద పడకుండా ఉండాలంటే ఒక ఇయర్ బడ్ని తీసుకుని ఇలా మధ్యకి కాస్త ఉంచేసి పట్ట మధ్యలో పెట్టేసి వెనక వైపు ప్లాస్టర్ వేసేసుకుంటే కదలకుండా ఉంటుంది. తర్వాత పువ్వు పెట్టేసుకోవచ్చు. ఇలాగే పెద్ద పటాలకి ఏవైనా పువ్వులు పెట్టుకోవాలంటే మధ్యలో కాకుండా ఆ వైపు ఈ వైపు రెండు వైపులా ఇలా ఇయర్ బడ్స్ని పెట్టేసి ప్లాస్టర్ వేసుకుంటే వెనక వైపు కదలకుండా ఉంటుంది. ఇలా చేసుకుని పువ్వు పెట్టుకుంటే చూడటానికి బాగుంటుంది. మళ్ళీ మనం తీసేంత వరకు పువ్వు కదలకుండా ఉంటుంది. అలాగే దేవుని పటాలకు బొట్లు పెట్టుకోవచ్చు. మనం మామూలుగా చేతి వేలుతో బొట్లు పెట్టేసుకుంటూ ఉంటాం మన ఇంట్లో ఉండే పటాలన్నింటికి. చేత్తో పెట్టుకోవచ్చు మీరు, లేదంటే ఇలా ఇయర్ బడ్తో కూడా పెట్టుకోవచ్చు. పటాలకు చిన్న సైజులో బొట్లు పెట్టుకోవాలంటే కొద్దిగా గంధంలో ముంచి ఇయర్ బడ్ని ఒక చుక్క పెట్టుకున్న తర్వాత దాని మీద కొద్దిగా కుంకుమ పెట్టుకుంటే బొట్టు చిన్న సైజులో నీట్గా బాగుంటుంది చూడటానికి కూడా. ఇలా సింపుల్గా ఇయర్ బడ్తో దేవుని పటానికి బొట్లు పెట్టుకోవచ్చు. అలాగే ప్రతిరోజు మనం బొట్టు పెట్టుకుంటూ ఉంటాం కదా నుదురు మీద, పెట్టుకునే ముందు ఇయర్ బడ్తో కొద్దిగా వ్యాజ్లైన్ పెట్టుకోవాలి. ముందు వ్యాజ్లైన్ పెట్టుకొని తర్వాత మళ్ళీ ఇయర్ బడ్తో కొద్దిగా కుంకుమ పెట్టుకుంటే మళ్ళీ మనం వాష్ చేసేంత వరకు అలాగే కదలకుండా ఉంటుంది. బొట్టు కూడా చూడటానికి బాగుంటుంది. చిన్న సైజులో బొట్టు పెట్టుకోవాలంటే ఇలా ఇయర్ బడ్తో సింపుల్గా బొట్టు పెట్టుకోవచ్చు. మళ్ళీ మనం వాష్ చేసేంత వరకు అలాగే ఉంటుంది, చూడటానికి బొట్టు బాగుంటుంది. అలాగే గ్రైండర్లో ఇడ్లీ పిండి దోశ పిండి వేసుకుని రాళ్ళు కడిగిన తర్వాత ఈ హోల్ లోపల ఏదన్నా పిండి కాస్త ఇరుక్కున్నట్లుగా అనిపిస్తే ఇయర్ బడ్తో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ట్యాప్ కింద పెట్టేసి నీట్గా కడిగేసుకుంటూ ఉంటాం మనం ఎప్పుడైనా సరే. మనకు తెలియకుండా కాస్త ఏదైనా పిండి ఉన్నప్పుడు, ఇంకా అప్పుడప్పుడైనా సరే ఇలా ఇయర్ బడ్తో ఈ హోల్ లోపల క్లీన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. క్లాత్ పెట్టుకోవాలంటే కష్టం కాబట్టి ఇలా సింపుల్గా హోల్ లోపల ఇయర్ బడ్తో క్లీన్ చేసుకోవచ్చు. అలాగే ఇలాంటి బాక్స్ మూతలన్నీ క్లీన్ చేసుకోవచ్చు. ఈ మూతలు లోపల సన్నగా ఉంటాయన్నమాట. మన స్క్రబ్బర్తో స్క్రబ్ చేసుకున్న ఎంతో కొంత జిడ్డు అయితే ఉంటుందన్నమాట. అప్పుడప్పుడు ఇయర్ బడ్తో ఇంట్లో ఉన్న ఇలాంటి మూతలన్నీ క్లీన్ చేసుకోవచ్చు. పిల్లల లంచ్ బాక్సులకి ఇలాంటి మూతలు ఉంటే ఆ మూతలు, ఇంకా మనం కర్రీస్ పెట్టుకోవటానికి ఉపయోగించే బాక్సులకి ఇలాంటి మూతలు ఉంటే ఆ మూతలు, పిండి బాక్సులకి ఉండే మూతలు, ఇవన్నీ ఇయర్ బడ్తో ఈజీగా క్లీన్ చేసుకుంటే జిడ్డు లేకుండా నీట్గా మురికి లేకుండా ఉంటాయన్నమాట. లోపల కూడా నీట్గా ఉంటుంది. పిల్లల లంచ్ బాక్సులు తొందరగా మురికి పట్టేస్తాయన్నమాట. వాళ్ళు అటు ఇటు కదుపుతూ ఉంటారు కాబట్టి కొంచెం ఎక్కువగా జిడ్డు ఉంటుంది కాబట్టి అప్పుడప్పుడు ఇంట్లో ఉండే ఇలాంటి మూతలన్నీ ఇయర్ బడ్తో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు.
అలాగే మిక్సీ జార్ మూతల గ్యాస్ కట్లన్నీ క్లీన్ చేసుకోవచ్చు. మనం మిక్సీ జార్లో ఇడ్లీ పిండి, దోశ పిండి, పల్లీల చట్నీ, ఇంకా మజ్జిగ, వెన్న చేసుకోవడానికి మీగడ ఇవన్నీ వేసుకుంటూ ఉంటాం కదా. మీగడ వేసుకున్నప్పుడు గ్యాస్ కట్టు బాగా జిడ్డుగా ఉంటుందన్నమాట. మీరు ఎంత స్క్రబ్ చేసుకొని కడిగినా సరే కాస్త కూస్త జిడ్డు అయితే గ్యాస్ కట్లో ఉంటుంది. ఈజీగా క్లీన్ చేసుకోవాలంటే ఇలా ఇయర్ బడ్తో క్లీన్ చేసుకోవచ్చు. మీరు పిండి, చట్నీ ఏది వేసుకున్నా సరే అప్పుడప్పుడు ఇలా ఇయర్ బడ్తో క్లీన్ చేసుకుంటే గ్యాస్ కట్ లోపల జిడ్డు మురికి లేకుండా నీట్గా ఉంటుంది. అలాగే మిక్సీ క్లీన్ చేసుకోవచ్చు. ముందు వాటర్ స్ప్రే చేసుకోవాలి కొద్దిగా మిక్సీ మీద. మీరు కావాలంటే వాటర్లో కొంచెం షాంపూ కానీ లేకపోతే వెనిగర్ ఏదో ఒకటి మిక్స్ చేసుకొని స్ప్రే చేసుకున్న తర్వాత ఒక ఇయర్ బడ్తో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మామూలుగా క్లాత్తో క్లీన్ చేసుకోవాలంటే ఇక్కడ లోపల ఇరుక్కున్నది సరిగా రాదనమాట. మనము మిక్సీ జార్లో పిండి ఇంకా చట్నీలు వేసుకున్నప్పుడు కాస్త ఏదన్నా చింది మిక్సీ హోల్డర్ లోపల ఇరుక్కుపోతుంది అనమాట. ఇదంతా క్లీన్ చేసుకోవాలంటే క్లాత్తో కూడా అంతా నీట్గా రాదు. ఇయర్ బడ్తో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. తక్కువ గ్యాప్లో కూడా ఈజీగా ఇయర్ బడ్ని పెట్టుకొని క్లీన్ చేసుకోవచ్చు. ఇయర్ బడ్కి ముందు కాటన్ ఉంటుంది కదా, మెత్తగా ఉంటుంది, క్లీన్ చేసుకోవడానికి కూడా సాఫ్ట్గా ఉంటుంది. మురికి కూడా దానికి వచ్చేస్తుంది అనమాట లోపల ఏదన్నా ఉంటే. అలాగే హోల్డర్ చుట్టూ క్లీన్ చేసుకోవాలంటే ఇయర్ బడ్ని కొద్దిగా వంచేసి మధ్యలోకి రౌండ్గా తిప్పేస్తే అడుగున ఉన్న మురికంతా వచ్చేస్తుంది అనమాట. 2-3 ఇలాగే ఎక్కువగా మురికుంటే వంచేసుకొని క్లీన్ చేసుకోవచ్చు. మిక్సీ హోల్డరు కింద మొత్తం శుభ్రం చేసుకున్న తర్వాత ఇయర్ బడ్తో పొడి క్లాత్తో తుడుచుకుంటే మిక్సీ నీట్గా ఉంటుంది. అప్పుడప్పుడు ఇలా ఇయర్ బడ్తో మనకి క్లాత్ పెట్టుకోవడానికి ఎక్కడైతే వీలుగా ఉండదో అక్కడంతా క్లీన్ చేసుకుంటే మిక్సీ ఎప్పుడు కొత్తదానిలాగా మురికి ఏది లేకుండా నీట్గా ఉంటుంది. అలాగే fridge door gasket clean చేసుకోవచ్చు. మనము ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకునేటప్పుడు ఎంత క్లీన్ చేసుకున్నా సరే గ్యాస్ కట్ లోపల సన్నగా ఉంటుంది కదా, కాస్త కూస్త దుమ్ము అక్కడ పేరుకుంటుంది అనమాట. క్లాత్తో క్లీన్ చేసుకున్నా అంత నీట్గా రాదు. క్లీన్ చేసుకోవాలనుకున్నప్పుడు కొంచెం కూడా దుమ్ము లేకుండా కొద్దిగా వాటర్ స్ప్రే చేసుకోవాలి. వాటర్లో కొద్దిగా షాంపూ కానీ లేకపోతే వెనిగర్ యాడ్ చేసుకొని స్ప్రే చేసుకున్న తర్వాత ఇయర్ బడ్తో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. 2-3 ఇయర్ బడ్స్ తీసుకొని క్లీన్ చేసుకుంటే గ్యాస్ కట్ నీట్గా ఉంటుంది. గ్యాస్ కట్టు చుట్టూ ఎలా ఉన్నా పైన కొద్దిగా దుమ్ము ఉంటుందన్నమాట. చుట్టూ కంటే కూడా కాస్త దుమ్ము పైన ఎక్కువగా పేరుకుంటుంది. 2-3 ఇయర్ బడ్స్ తీసుకొని క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ పొడి క్లాత్తో తుడుచుకుంటే పైన గ్యాస్ కట్టు మురికి లేకుండా నీట్గా ఉంటుంది. ఇలా అప్పుడప్పుడు ఇయర్ బడ్స్తో గ్యాస్ కట్టు శుభ్రం చేసుకోవచ్చు. అలాగే గ్యాస్ స్టవ్ నాబులన్నీ క్లీన్ చేసుకోవచ్చు. మనం వంట చేసేటప్పుడు తాలింపులు వేసినా, డీప్ ఫ్రై చేసుకున్నా కాస్త కూస్త ఆయిల్ వీటి మీద పడి లోపల జిడ్డులాగా పేరుకుంటుందన్నమాట. లోపల సన్నగా ఉంటుంది కదా, క్లాత్తో క్లీన్ చేసుకున్నా అంత నీట్గా రాదు. ఇయర్ బడ్ అయితే సన్నగా ఉంటుంది. మనం క్లీన్ చేసుకునేటప్పుడు కొద్దిగా వాటర్ స్ప్రే చేసుకోవాలి. వాటర్లో కొంచెము షాంపూ కానీ వెనిగర్ ఏదో ఒకటి యాడ్ చేసుకుని స్ప్రే చేసుకుని ఇయర్ బడ్తో అన్ని నాబులు ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ముందు కాటన్ ఉంటుంది కాబట్టి ఇయర్ బడ్కి సాఫ్ట్గా ఉంటుంది, లోపల ఉన్న జిడ్డు మురికంతా వచ్చేస్తుంది అనమాట. ఇలాగే అన్ని నాబులు క్లీన్ చేసుకోవచ్చు. ఇలా మనకి ఎక్కడైతే క్లాత్ పెట్టుకోవటానికి వస్తువులు క్లీన్ చేసుకునేటప్పుడు వీలుగా ఉండదో అక్కడ ఇయర్ బడ్ని పెట్టేసుకుని అన్ని క్లీన్ చేసుకోవచ్చు.
నాకు వచ్చిన చిన్న చిన్న ఐడియాస్ అనమాట ఇవి ఇయర్ బడ్స్ని యూజ్ చేసుకోవడానికి. ఇలాంటి ఐడియాలు ఇంకా ఏమైనా మీ దగ్గర ఉంటే తప్పకుండా నాతో షేర్ చేసుకోండి కమెంట్ సెక్షన్లో. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Lakshmi Prasanna. Thank you for watching.